జూబ్లీ హిల్స్లో ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. అంటే ముందంజలో ఉంది, అంటే గెలుపు తథ్యం. ఇంకా కాంగ్రెస్ గెలుపుని ఆపలేరు. మహా అయితే ఓట్ల లెక్కింపులో మొత్తం రౌండ్లన్నీ అయిపోయిన తర్వాత రెండు వేలు అటు ఇటు అవుతాయి అంతే. అయితే అదే కాంగ్రెస్ బీహార్లో నేల మట్టి కరిచేసింది. అంటే అసలు పాతాళంలోకి వెళ్ళిపోయింది. పాతాళం అంటే పాతాళంలోకి. ఆర్జేడీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే రెండు కలిసి అరవై స్థానాలు దక్కించుకోలేకపోయాయి. నలభై తొమ్మిది స్థానాలకు ఇప్పటికైతే ఉంది. అందులో కాంగ్రెస్ పదిలోపే ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడంటే, కాంగ్రెస్ పరిపాలనలో బాగుంది కాబట్టి జూబ్లీ హిల్స్లో ఇప్పుడు ఓట్లు వేశారు, గెలిపించారు. అదే రాహుల్ గాంధీ బీహార్కి వచ్చేసరి ఓటు చోర్, ఓటు చోర్ అంటాడు, ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటాడు. మరి ఆ హైడ్రోజన్ ఏమైందో, ఆ అణ్వాయుధాలు ఏమయ్యాయో తెలియదు. హైడ్రోజన్ బాంబు అన్నాడు, చాలా పెద్ద బాంబు అన్నాడు, పెద్ద అణ్వాయుధం అన్నాడు, ఏమీ లేదు, అన్నీ తుస్సైపోయాయి. కానీ ఇప్పుడు ఈ ఓట్ల ప్రక్షాళన ఏదైతే ఉందో అరవై ఎనిమిది లక్షల ఓట్లు ఎంత ప్రభావం చూపించాయంటే, అంటే వీళ్ళు అక్రమ వలసదారులతోటి అక్రమమైనటువంటి ఓట్లతో ఇన్ని సంవత్సరాలు గెలిచారనే విషయం మాత్రం ఒప్పుకోరు. ఓడిపోతే మాత్రం ఈవీఎంల మీద పడేయాలి. ఈసీఎం వచ్చేసి బీజేపీకి ఫేవర్ చేసిందని చెప్పాలి. అదే జూబ్లీ హిల్స్లో మాత్రం వీళ్ళు కష్టపడితే విజయం వచ్చింది వీళ్ళకి. అంటే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఈవీఎంలు వేరు, బీహార్లో ఉన్నటువంటి ఈవీఎంలు వేరు. ఇంత చేతగాని దద్దమ్మ పార్టీ ఏదైనా ఉందంటే ఈ కాంగ్రెస్.